Dance masters హీరోలుగా, దర్శకులుగా మారి మెప్పించారు. ఇప్పుడు మరో choreographer ganesh master దర్శకుడిగా మారారు. ఆ మూవీ గ్రాండ్గా ప్రారంభమైంది. ప్రభాస్ ఫ్యామిలీ నుంచి మరో హీరో ఇండస్ట్రీలోకి అడుగుపెట్టాడు. ఒకప్పుడు ప్రభాస్ సోదరుడు సినిమాల్లోకి వచ్చి సక్సెస్ కాలేకపోయారు. ఆ తర్వాత ఎవరూ రాలేదు. కృష్ణంరాజుకి అందరూ కూతుళ్లే. పెద్ద కూతురు నిర్మాతగా మారింది. ఇప్పుడు ప్రభాస్ ఫ్యామిలీ నుంచి మరో హీరో రాబోతున్నారు. కృష్ణంరాజు బంధువు, ప్రభాస్ కి కజిన్ అయ్యే విరాట్ రాజ్ హీరోగా టాలీవుడ్ కి పరిచయం అవుతున్నారు. ఈ మూవీతో స్టార్ choreographer ganesh master దర్శకుడిగా మారడం విశేషం. ఆయన దర్శకుడిగా పరిచయం అవుతూ విరాట్ రాజ్ హీరోగా ఓ మూవీని రూపొందిస్తున్నారు. ఈ చిత్రానికి goud saab అనే టైటిల్ పెట్టారు. రామానాయుడు స్టూడియోస్లో ఈ చిత్రం గ్రాండ్గా ప్రారంభమైంది. స్టార్ డైరెక్టర్ సుకుమార్ గెస్ట్గా ఈ మూవీ ప్రారంభమైంది. ఈ మూవీకి goud saab అనే టైటిల్ ఇంట్రెస్ట్ని క్రియేట్ చేస్తోంది. ఇక ఈ మూవీని మల్లీశ్వరి ప్రొడక్షన్, శ్రీపాద ఫిలిమ్స్ పతాకంపై ఎస్ఆర్ కళ్యాణ మండపం, రాజు కల్వకోట వెంకటరమణ, కటారి సాయికృష్ణ కార్తిక్ సంయుక్తంగా నిర్మిస్తున్నారు. ఫ్యామిలీ ఎంటర్టైనర్గా ఈ చిత్రం రూపొందుతోంది. ఈ మూవీకి ఆర్ఎం స్వామి కెమెరామ్యాన్గా, చోటా కే ప్రసాద్ ఎడిటర్గా, వేంగి మ్యూజిక్ డైరెక్టర్గా పనిచేస్తున్నారు. ఇదిలా ఉంటే గతంలో డ్యాన్స్ మాస్టర్స్ హీరోగా మారి అలరించారు. ప్రభుదేవ, లారెన్స్ వంటి వారు హీరోలుగా, దర్శకులుగాను స్టార్స్గా ఎదిగారు. ఇక ఆ మధ్య జానీ మాస్టర్ సైతం హీరోగా పరిచయం అయ్యాడు. కానీ ఆ మూవీ అప్డేట్ లేదు. ఇంకోవైపు శేఖర్ మాస్టర్ కూడా పలు సినిమాల్లో మెరిపిస్తున్నారు. ఆయన కూడా హీరోగా నటించే అవకాశాలు ఉన్నాయి. ఇలా డ్యాన్స్ మాస్టర్స్ హీరోలుగా, దర్శకులుగా మారడం విశేషం.